నమస్తే అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే ఇది పచ్చి అరటికాయ పచ్చి శనగపప్పు కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. చూడండి, ముందు కడాయి పెట్టుకొని నూనె వేసుకున్నానండి. నూనె వేడెక్కింది. రెండు అరటికాయలు అండి, పచ్చి అరటికాయలు. ఇది మూడు ఉల్లిపాయలండి. గ్రేవీ ఉండాలి కదండి, దాని గురించి ఎక్కువ తీసుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలండి. యాభై గ్రాములు పచ్చి శనగపప్పు అండి, ఉడకబెట్టి ఉంచుకున్నాను. అవి ఉల్లిపాయలు వేసేసుకున్నాను. ముందు ఉల్లిపాయల్లోనే మనం అరటికాయ కోసి ఉప్పు నీటిలో వేసుకుని ఉంచుకున్నానండి, నల్లపడకుండా. చూడండి, వేసేసుకుందాం ఇందులోకి. చాలా టేస్టీగా ఉంటుందండి కూర. ఈ బంగాళదుంప తోటి కూడా ఉందండి ఒక వీడియో, బంగాళదుంప వేసి, అది చూడని వాళ్ళు ఉంటే చూసి చూడండి వీడియో. ఇప్పుడు మనం ఇందులోకి ఉప్పు వేసుకుందామండి, రుచికి తగినంత చూసుకొని వేసుకుందాం. మళ్ళీ ఉప్పు, పసుపు అండి. పసుపు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. ఇదాన్ని బాగా కలిపేసుకొని ఈ మగ్గనిద్దామండి ఉల్లిపాయలతోటి. మనకి అరటికాయలు కూడా తొందరగా మగ్గిపోతాయండి. రెండు ఒకసారి వేసుకుంటే ఉల్లిపాయ మగ్గేటప్పటికి ఇది ఒక చిట్కా అండి, తొందరగా అయిపోవడానికి కర్రీ. చూడండి, బాగా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, ఈ ఉల్లిపాయలు కూడా మగ్గిపోయాయి, ఈ అరటికాయలు కూడా మగ్గిపోయాయండి. అరటి ముక్కలు ఇందులో మనం పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఒక చెంచా మసాలా వేసుకుందామండి, పచ్చి మసాలా. మసాలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం పచ్చెనగపప్పు వేసాం కదండి, దాని గురించి చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్క స్పూన్ అయితే సరిపోద్ది పచ్చి మసాలా. ఇంకా ఏం గరం మసాలా ఏం అవసరం లేదండి. ఈ మసాలా వేసుకుంటే ఇదే సరిపోద్ది. కొద్దిగా ఏగాలండి మసాలా మనకి నూనెలో. మసాలా అయితే వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో తగినంత కారం వేసుకుందాం. కారం కూడా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ అండి. పచ్చిమిరపకాయలు వేసాం కదండి, దాని గురించి నేను కొద్దిగా తక్కువ వేసానండి కారం. పచ్చిమిరపకాయలు ఎక్కువ తినలేని వాళ్ళు కారం కొద్దిగా ఎక్కువ వేసుకోండి. కొద్దిగా వేగితే సరిపోద్దండి, పచ్చివాసన పోతే కారానికి సరిపోద్ది.
చూడండి, నూనె వేడిగానే ఉంది కదండి. జస్ట్ అలాగా రెండుసార్లు ఎలా పెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం ఇందులో నీళ్ళు వేసుకుందామండి. ఒక పావు గ్లాస్ వేసాను నేను. ఇది బాగా కలిపేసుకొని ఉప్పు చూసుకుందామండి. ఈ టైంలో చూసుకోవాలండి ఉప్పు సరిపోయిందో లేదో. చూసారా, బాగా పెట్టుకొని మనం మూత పెట్టి వండుకుందామండి. చూడండి, ఉడుకుతుంది కదండి. మనం ఉడకబెట్టి ఉంచుకున్న పచ్చెనగపప్పు అండి. చూడండి, కనిపిస్తున్నాయా మీకు? చూడండి, వేసేసుకుందాం. ఇప్పుడు ఉడకబెట్టుకుంటే తొందరగా ఉడికిపోద్ది కదండి. చూసుకొని వేసుకుంటామేనండి మనం ఇవన్నీ. ఎక్కువ తింటే ఎక్కువ పచ్చెనగపప్పు, తక్కువ తింటే తక్కువ అండి. అలా వేసుకోండి. కొంతమంది తక్కువ తింటారు, తక్కువ వేసుకొని అలా తక్కువ వేసుకోండి. ఇంత బాగా కలిపేసుకొని మూత పెట్టి కొద్ది గ్రేవీ ఉండేలాగా మనం వండుకుందామండి. కలుపుకోవడానికి కూడా ఉండాలి కదండి, దాని గురించి మూత పెట్టేసుకుందాం. చూడండి, కూర దగ్గర పడింది. ఇంకొద్ది ఉడికితే బాగుంటుందండి. ఇంకొద్ది వండుకుందాం. ఇలాగా పుల్కాలోకి రోటీలోకి అయితే ఇలాగైతే బాగుంటుందండి. మనం రైస్లోకే కదండి. ఇంకొద్ది వండుకుందాం. చూడండి, దగ్గర కంటే ఉడికింది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుంటే ఇంకొద్ది చల్లారిన తర్వాత కొద్దిగా చిక్కపడద్దండి. అంతే, ఎంత కమ్మగా ఉండే అరటికాయ పచ్చి శనగపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.